Hi friends, welcome back to my channel. Post ఆఫీస్లో అయితే రకరకాల స్కీమ్లు అందుబాటులో ఉన్నాయి. వీటిలో ఒక స్పెషల్ స్కీమ్ గురించి చెప్పుకుందాం. కేవలం మహిళల కోసమే ఈ స్కీమ్ అనేది ప్రవేశపెట్టబడింది. మళ్ళీ ఈ స్కీమ్కి టెన్యూర్ కూడా ఉంది. మార్చి 31, 2025 వరకే ఈ స్కీమ్ అనేది అందుబాటులో ఉంటుంది. ఈ స్కీమ్ ఏంటి, దీనికి వడ్డీ ఎంత వస్తుంది, ఈ డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఆ స్కీమ్ పేరే మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ స్కీము. దీని లాకిన్ పీరియడ్ వచ్చేసరికి 2 ఇయర్స్ వరకు ఉంటుంది. బ్యాంక్స్లో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్ కంటే దీనికి వడ్డీ రేటు ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ దీనికి ప్రభుత్వం ఎండ్ డేట్ కూడా ఇచ్చింది. ఆ ఎండ్ డేట్ వచ్చేసరికి మార్చ్ 31, 2025. ఇంకా 2 మంత్సే ఉంది. ఈలోపు అకౌంట్ చేసుకున్న వాళ్ళకే ఈ అకౌంట్ అనేది అందుబాటులో ఉంటుంది. ఈ స్కీమ్కి వడ్డీ రేటు చూస్తే 7.5%గా ఉంది. ఇతర బ్యాంకులు పెద్ద బ్యాంక్స్తో పోలిస్తే ఎస్బీఐలో 6.80%గా ఉంది ఎఫ్డీకి. మిగతా బ్యాంకులో 7 పాయింట్ వరకే ఇస్తున్నారు. కానీ ఈ సేవింగ్ స్కీమ్కి పోస్ట్ ఆఫీస్లో 7.5% ఉంది. ఇంకా ఈ స్కీమ్ చేయడానికి ఎవరు అర్హులో చూద్దాము. కేవలం మహిళలు మాత్రమే ఓపెన్ చేసుకోవడానికి ఉంటుంది. అలాగే మైనర్ బాలికలు ఓపెన్ చేసుకోవచ్చు. గార్డియన్ ఒక మహిళ అయి ఉండాలి. మినిమం మ్యాక్సిమం లిమిట్లు చూస్తే మినిమం వచ్చేసరికి 1000 రూపాయలు, మ్యాక్సిమం 2 లక్షల వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసరికి ఆధారు, పాన్ కార్డు, ఆఫీస్లో ఇచ్చిన ఫామ్ అనేది ఫిల్ చేసి ఇవ్వడమే. అనదర్ ఫీచర్స్ వచ్చేసరికి అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత 1 ఇయర్ తర్వాత మనకి అమౌంట్ కావాలనుకుంటే మనం డిపాజిట్ చేసిన అమౌంట్లో 40% వరకు విత్డ్రా చేసుకోవడానికి వీలుంది. ఒకవేళ అకౌంట్ హోల్డర్ మరణించిన తర్వాత నామినీ ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళకి అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ మరియు పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేయడానికి కుదురుతుంది కాబట్టి మీకు సేఫ్ అండ్ సెక్యూర్ స్కీమ్ ఇది. కేవలం మహిళల కోసమే గవర్నమెంట్ అనేది దీన్ని ఎస్టాబ్లిష్ చేసింది. లాస్ట్ బడ్జెట్లో ఈ స్కీమ్ని ఎస్టాబ్లిష్ చేశారు. మళ్ళీ దీనికి ఎండింగ్ డేట్ కూడా ఇచ్చారు. ఆ ఎండింగ్ డేట్ వచ్చేసరికి మార్చి 31, 2025. ఈ లోపే దీని అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడానికి కుదురుతుంది. మళ్ళీ తర్వాత ఆ అకౌంట్ని ఎక్స్టెండ్ చేస్తారా కొన్ని సంవత్సరాల వరకు, లేక ఇక్కడితోనే ఆపేస్తారా అనేది మనకి తెలియదు. కాబట్టి ఎక్కువ వడ్డీ వచ్చే మహిళల కోసం స్పెషల్గా పెట్టిన స్కీమ్ కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఓపెన్ చేసుకోండి. ఈ అకౌంట్ కోసం మీ దగ్గరలోని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి సంప్రదించండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching.